ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. Praise the Lord. ప్రభుదయం ఈ దిన వాగ్దానం. యేసు నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. మార్కు సువార్త 9:23. Jesus said to him, "If you can believe, all things are possible. Who believes?" Mark 9:23.
అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? దేవుని వాక్యలేఖనాలు చెప్తున్నాయి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. ఈ ఉదయకాల సమయంలోనే నువ్వు చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలు దేవుడు వింటున్నాడు. మనము కేవలం నమ్మిక మాత్రం ఉంచాలి. నమ్మకం అనేది లేకపోతే మనం ప్రార్థించలేము. నమ్మకం అనేది లేకపోతే మనం ఆయన ఆరాధించలేము. మన నమ్మకం అనేది లేకపోతే ఆయనే దేవుడని అనుకోవటాన్ని మనం ఒప్పుకోలేము. కాబట్టి ఆనాడు అబ్రహాము నమ్మాడు, దేవుడు చూడలేదండి. దేవుడు వెళ్ళమన్న చోటికి చెప్పిన వెంటనే వెళ్ళాడు, నమ్మాడు, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అటు రీతిగానే ఈ ఉదయకాల సమయంలో వీక్షిస్తున్న నువ్వు కూడా నమ్మితే దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నమ్ముట నీ వల్లైతే నమ్మవారికి సమస్తము సాధ్యమే అని వాక్య లేఖనాలు చెప్తున్నాను. అయా, నమ్మి గొప్ప ఆశీర్వాదం పొందుకునే భాగ్యం ఇచ్చి మీ నామాన్ని మహిమపరచుకొని నీ కృప చూపించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.